Hi friends, good morning to all. Welcome to our channel D N vlogs one four three two. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ అవుతుంది. మనం స్టార్ట్ చేసిన త్రీ ఓ క్లాక్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు ప్రజెంట్ మన అమౌంట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అయ్యింది. ఎంత అవుతుంది అనేది లాస్ట్కి మనం ఎండ్ చేసేటప్పుడు చెప్తాను మళ్ళీ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుంది ఇక్కడ. Hi friends, good morning to all. Welcome to our channel D N vlogs one four three two. మనకైతే ఆర్డర్ వచ్చింది Sanath Nagar to Secunderabad railway station. Three o'clock వచ్చింది. మనమైతే పికప్ లొకేషన్లోకి వెళ్తున్నాము. పికప్ లొకేషన్ వచ్చేసి నైన్ హండ్రెడ్ మీటర్స్ ఉంది మనకి. ప్లీజ్ అప్ప సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఐసీ మధ్య ఏమో ర్యాపిడో కొంచెం డల్గా ఉన్నట్టుంది. ఆర్డర్లు అనేది సరిగ్గా రావడం లే. నిన్నైతే మనం ఫోర్ త్రీ థర్టీ నుండి వెయిట్ చేసాము సిక్స్ వరకు, ఒక ఆర్డర్ కూడా రాలేదు మనకైతే. కస్టమర్ అతనే అనుకుంటా.
Double six zero.
మనమైతే డ్రాప్ లొకేషన్ వచ్చేసాం. వన్ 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 ఒక్క నిమిషం. మనకి ఇంకో ఆర్డర్ వచ్చింది. మీరైనా బుక్ చేసినారు?
Zero six three six.
Okay, కానీ మనమైతే డ్రాప్ లొకేషన్లోకి వచ్చేసాం, బేగంపేట రైల్వే స్టేషన్.
హ్యాపీ ఇక్కడ డెకిలికా ఉంది కదా,
हेलो भैया, किस तरफ है आप अभी?
హలో
हेलो, हाँ भैया, किस तरफ है अभी?
డెలికా అని ఉంది కదా మ్యామ్.
भैया देखिए, यहाँ पे एक ना बोर्ड होगा वेतश्री मेस हॉस्टल का, आपको दिख रहा है वहाँ से? आप किस side से आ रहे हैं?
Swiss
आपको अ, आप आप किस साइड से आ रहे हैं? यहाँ पे आपको आपको कोई वाटर ट्रक ट्रक दिख रहा है?
water tank water tanker ma'am.
हाँ, तो वहाँ से सीधा आ जाइए आप, बस ज़्यादा दूर नहीं, सीधा जाइए address.
Okay ma'am.
Yeah.
Happy
Yeah.
Just text me, huh? Okay. <laughs> You're doing the role reversal, huh? Yeah. Bodyguard. <laughs>
Double eight two five. Okay. No sleep tomorrow. Hopefully I don't.
drop లొకేషన్లోకి వచ్చేసాం. One twenty three sir. Hi friends, మనకైతే ఇంకో రైడ్ వచ్చింది. హైటెక్ సిటీ నుండి ఎస్ఆర్ నగర్ వరకు ఖాళీ రైడ్కి వచ్చాము. ఎందుకంటే మనకు ఆ ఆర్డర్ అయితే ఏం రాలేదు. ప్రజెంట్ మనం అమీర్పేటలో ఉన్నాము. అమీర్పేటలో మనకు ఆర్డర్ వచ్చింది. ఇది వచ్చేసి కార్ వన్ అంట. మనకు అమౌంట్ కిలోమీటర్లు వచ్చేసి పన్నెండు కిలోమీటర్లు ఉంది. పికప్ లొకేషన్ లేక కూడా మనం ఆల్రెడీ వచ్చేసాము. లొకేషన్లో డ్రాప్ చేసాం. మనకి వన్ సిక్స్టీ ఎయిట్ వచ్చింది, వన్ సిక్స్టీ సిక్స్ వచ్చింది అమౌంట్ వచ్చేసి. ఇంకో రైడ్ ఏమైనా వస్తుందేమో వెయిట్ చేద్దాం.
Subscribe for more content.